సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
దేశంలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఎయిర్పోర్ట్ ఏది? అభివృద్ధి అనేదానికి ప్రయాణికుల రాకపోకలే క్రైటీరియా అయితే ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే మీరు షాక్ తింటారు. ఇప్పుడు దేశంలోనే అత్యధికంగా ప్రయాణికుల రాకపోకల విషయంలో గ్రోత్ రేటు నమోదు చేసినటువంటి ఎయిర్పోర్ట్ విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంటే గత ఏప్రిల్ మాసం నుంచి కనుక లెక్కలు తీసుకుంటే డిసెంబర్ వరకు వచ్చిన రాకపోకల విషయంలో ఏపీలో ఎయిర్పోర్ట్ల వినియోగం విస్తృతంగా పెరిగింది గతంతో పోలిస్తే. చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలని కేంద్ర ప్రభుత్వ పౌర విమానయాన శాఖ రిలీజ్ చేసింది. దీని ప్రకారం చూస్తే హైయెస్ట్ ఎవర్ ట్రాఫిక్ రికార్డుల్లో విజయవాడ రికార్డు మోత మోగించింది. విజయవాడలో ఆల్మోస్ట్ ఇప్పుడు దేశంలో 35వ ర్యాంకులో విజయవాడ ఎయిర్పోర్ట్ ఉంది. గతంతో పోలిస్తే ఇది బెస్ట్ ఎవర్ ర్యాంక్. అంటే విజయవాడ ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేసిన తర్వాత ఇదే బెస్ట్ ర్యాంక్ కింద పౌర విమానయాన శాఖ చెబుతుంది. అలానే ప్రయాణికుల రాకపోకల విషయంలో, అంటే ట్రాఫిక్ విషయంలో, ప్యాసింజర్ ట్రాఫిక్ విషయంలో 47% గత ఏడాది ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు నమోదు చేసింది. అంటే ఆల్మోస్ట్ 50% ప్యాసింజర్ ట్రాఫిక్ విజయవాడ ఎయిర్పోర్ట్కి పెరిగింది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడింది, ఎన్నికలు జరిగింది, ఏప్రిల్ మేలోనే ఎన్నికలు జరిగినాయి, జూన్ 4న రిజల్ట్ వచ్చింది, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. సో ఎయిర్పోర్ట్ ట్రాఫిక్ కూడా అదే సమయంలో పెరిగింది. అలానే 1,40,625 మంది ప్యాసింజర్స్ ఈ 7 నెలల కాలంలో విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి ప్రయాణాలు చేశారు. ఇంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎయిర్పోర్ట్లు అన్నీ కూడా ఎవర్ టైం గ్రోత్, అంటే గతంలో ఎప్పుడూ లేనంత గ్రోత్ని ఈ 10 నెలల కాలంలో, అంటే ఏప్రిల్ మాసం నుంచి తీసుకుని చూస్తే కనుక 9 నెలల కాలంలో నమోదు చేసిందని కేంద్ర విమానయాన శాఖ చెబుతుంది. ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు ఆంధ్రప్రదేశ్లో టోటల్గా 23.9% రేటింగ్ పెరిగింది. 23.9% ప్యాసింజర్ ట్రాఫిక్లో గ్రోత్ రేట్ కనబడింది. మొత్తం 9,99,555 మంది, అంటే దాదాపుగా 10 లక్షల మంది విమానయానం చేశారు గత 9 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్లో. ఈ నేపథ్యంలో ఎయిర్పోర్ట్స్లో బిజియెస్ట్ ఎయిర్పోర్ట్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైజాగ్ ఎయిర్పోర్ట్ నిలిచింది. దేశంలో ర్యాంకింగ్ విషయంలో వైజాగ్ ఎయిర్పోర్ట్ 26వ స్థానంలో నిలిచింది. ఇక ప్యాసింజర్ ట్రాఫిక్ విషయంలో చూస్తే కనుక 25% గ్రోత్ చూపించింది. 25.7% గ్రోత్ చూపించింది. గత 9 నెలల్లో 2,75,694 మంది ప్రయాణం చేశారు ఏప్రిల్ నుంచి డిసెంబర్ మాసం వరకు వైజాగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి. కానీ గ్రోత్ రేట్ విషయంలో, అంటే ప్యాసింజర్ ట్రాఫిక్ విషయంలో వైజాగ్ ఎయిర్పోర్టు విజయవాడ కంటే ముందుంటే, గ్రోత్ రేట్ విషయంలో 47% ప్యాసింజర్ ట్రాఫిక్ గ్రోత్ రేటుతో దేశంలోనే 35వ స్థానంలో నిలిచింది విజయవాడ ఎయిర్పోర్ట్. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇక తిరుపతి ఎయిర్పోర్ట్ కూడా రద్దీ పెరిగింది. ఈసారి 44% ఎయిర్ ట్రాఫిక్ పెరిగింది. అంటే విమానయానం చేస్తున్నటువంటి ప్రయాణికులు, భక్తులు కూడా పెరిగారని మనం అర్థం చేసుకోవచ్చు. దేశంలో 45వ ర్యాంక్ని తిరుపతి ఎయిర్పోర్ట్ దక్కించుకుంది. మొత్తం 1,02,739 మంది తిరుపతి నుంచి ప్రయాణం చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 3 ఎయిర్పోర్ట్లో కూడా లక్షకు పైగా ప్రయాణాలు, విశాఖ ఎయిర్పోర్ట్ అయితే 2 లక్షల పైగా ప్రయాణాలు జరిగినాయి. విజయవాడ ఎయిర్పోర్ట్ వచ్చి అలానే ఇక్కడ తిరుపతి ఎయిర్పోర్ట్, ఈ 2 ఎయిర్పోర్ట్లు కూడా విజయవాడ ఎయిర్పోర్ట్ 1,40,000, తిరుపతి ఎయిర్పోర్ట్ 1,01,000 పైగా 1,02,000 వరకు నమోదైంది. ఇక ఆ తర్వాత స్థానాల్లో చూస్తే కడప, కర్నూలు ఎయిర్పోర్ట్స్ కంటే కూడా పుట్టపర్తి ఎయిర్పోర్ట్ ప్రైవేట్ ఎయిర్పోర్ట్ కింద మనం ట్రీట్ చేస్తాం కాబట్టి అక్కడ ట్రాఫిక్ తక్కువ, ఎయిర్ ట్రాఫిక్ తక్కువ. కానీ రాజమండ్రి ఎయిర్పోర్టు దేశంలో 53వ స్థానాన్ని దక్కించుకుంది. రాజమండ్రి ఎయిర్పోర్టు కూడా విజయవాడ కంటే కొంచెం తక్కువగా 45% ప్యాసింజర్ ట్రాఫిక్ విషయంలో గ్రోత్ రేట్ సాధించింది. 59,332 మంది ప్రయాణికులు గత 9 నెలల్లో రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి ప్రయాణం చేశారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఉడాన్ యోజనల కింద ఈ ఎయిర్పోర్ట్ల ఆధునికీకరణ కూడా చేస్తున్నారు. ఈ ఆధునికీకరణ క్రమంలో రాజమండ్రి ఎయిర్పోర్ట్ను కూడా ప్రత్యేకంగా తీర్చిదిద్దేటువంటి ప్రణాళికల్ని సిద్ధం చేశారు. సో ఈ 3 ఎయిర్పోర్ట్లు రాష్ట్రంలో ఉన్నటువంటి వాటిల్లో 4 ఎయిర్పోర్ట్లు, ప్రధానంగా 3 ఎయిర్పోర్ట్లు విశాఖ, విజయవాడ, తిరుపతి ఎయిర్పోర్ట్లు అయితే గతంతో పోలిస్తే బ్రహ్మాండమైన గ్రోత్ రేట్ చూపించినాయి. విశాఖ ఎయిర్పోర్ట్ 25% గ్రోత్ రేట్ చూపిస్తే విజయవాడ, తిరుపతి ఎయిర్పోర్ట్లు 45% కంటే ఎక్కువ, విజయవాడ అయితే 47% గ్రోత్ రేటు చూపించింది. సో రాబోయే రోజుల్లో విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి మరింతగా ప్రయాణాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. దేశంలో ఏవియేషన్ మీద పెరుగుతున్నటువంటి, వాయుయానం మీద ప్రయాణాల మీద పెరుగుతున్నటువంటి మోజును దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరికొన్ని ఎయిర్పోర్ట్లు కూడా అభివృద్ధి చేయాలని ఆశిస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యాక్టివిటీ పెరిగింది. ఇండస్ట్రియలైజేషన్కి సంబంధించినటువంటి చర్చలు, బిజినెస్ సమిట్లు, అలానే పొలిటికల్ ఇంపార్టెన్స్లు, Delhi to Hyderabad, Delhi to Vijayawada, Delhi to Vizag ఈ ప్రయాణాలు పెరిగినాయి. సో ఓవరాల్గా చూస్తే యాక్టివిటీ అనేది చాలా ఎక్కువగా నమోదైంది. గ్రోత్ రేట్స్ ప్రకారంలో విజయవాడ ఎయిర్పోర్ట్ గతంతో పోల్చి చూసినప్పుడు బెస్ట్ ఎవర్ రేటింగ్ని ఇప్పుడు దక్కించుకుంది. రాబోయేటువంటి రోజుల్లో విజయవాడ ఎయిర్పోర్ట్ టెర్మినల్ని కూడా విస్తరిస్తున్నారు, కొత్త టెర్మినల్ నిర్మాణం జరుగుతుంది. అలానే రాజమండ్రి ఎయిర్పోర్టుకి సంబంధించి కొత్త టెర్మినల్ నిర్మాణం జరుగుతుంది. సో మరింతగా ఎయిర్ ట్రాఫిక్ ఈ ప్రాంతాల్లో పుంజుకునేటువంటి అవకాశం ఉందనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. గతంలో కూడా 2014లో రాష్ట్ర విభజన తర్వాత మొదటి 3 సంవత్సరాల్లో స్లోగా పుంజుకున్నటువంటి ఈ ప్యాసింజర్ ట్రాఫిక్ చివరి 2 ఏళ్లలో అమాంతం డబుల్ రెట్టింపు అయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి 2024 ఎన్నికల ఫలితాల తర్వాత నుంచి చూసినటువంటి డేటా ప్రకారం చూస్తే కనుక విమానయానం ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా పెరుగుతుందనడానికి ఈ లెక్కలు, ఈ అంకెలు ఒక సంకేతంగా కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.